ఈరోజు మన కిచెన్లో చికెన్ కర్రీని ఎలా చేయాలో చూద్దాము. ఎప్పుడు చేసినా చికెన్ కర్రీని టేస్టీగా చేయాలంటే ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మరీ ఎక్కువగా మసాలాలు వాడకుండా తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా చేసుకునే మన చికెన్ రెసిపీని స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను విత్ బోన్ తీసుకుంటున్నాను. ఈ చికెన్ని 2 నుండి 3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా 2 నుండి 3 సార్లు కడిగిన తర్వాత దీనిలోకి సరిపడినంత ఉప్పు, అలానే 3 స్పూన్ల వరకు కారాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను చికెన్ కర్రీని కొద్దిగా స్పైసీగా చేస్తున్నానండి. సో 3 స్పూన్ల వరకు తీసుకున్నాను. పావు స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 రెబ్బల వరకు కరివేపాకును తీసుకోవాలి. 1 స్పూను గరం మసాలాని వేసుకోవాలి. మనం 3 స్పూన్ల వరకు కారాన్ని తీసుకున్నాం కదా, కారాన్ని తక్కువగా ఇష్టపడేవారు కొద్దిగా కారాన్ని తగ్గించి యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలాని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టి 1 గంట వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 మీడియం సైజు టమాటాలని ఇలా పీసెస్గా కట్ చేసి తీసుకోవాలి. 3 అంగుళాల వరకు ఎండు కొబ్బరిని ఇలా పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలానే మసాలాకి సరిపడినంత ఉప్పు, 1 స్పూను వరకు నువ్వులని వేసుకొని వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీలైనంత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆనియన్లో టమాటాలో వాటర్ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా పేస్ట్లా చేసుకుంటే సరిపోతుంది. వాటర్ తక్కువగా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత 1 అంగుళం వరకు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయని ఇలా పీసెస్లా కట్ చేసి తీసుకోవాలి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకోవాలి. ఇలా మసాలాను వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత 1 స్పూన్ వరకు కారం, అలానే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ఆల్రెడీ చికెన్లో అలానే మసాలాను ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, సో కొద్దిగా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. లేదా ఈ స్టేజ్లో ఉప్పు వేయడం స్కిప్ చేసేయండి, ఫైనల్లో ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి స్లో ఫ్లేమ్లో ఆయిల్ పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మగ్గించుకుంటే మన మసాలా అనేది పర్ఫెక్ట్గా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి.
చికెన్లోకి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక గంట పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ చికెన్ని ఈ మసాలాలోకి వేసుకోవాలి. ఒకవేళ టైం ఎక్కువగా లేదు అనుకుంటే ఒక్క 10 నిమిషాల వరకు చికెన్ని మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకొని దీని మీద మూత పెట్టి 80% వరకు కుక్ చేసుకోవాలి. ఇలా చికెన్ అంతా ఒకసారి మిక్స్ చేసుకొని 80% వరకు మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చూడండి ఈ విధంగా కుక్ అవుతుంది. ఇలా కొద్దిగా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చికెన్ని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ముక్కలు మునిగేంత వరకు వేడి నీటిని వేసుకోవాలి. వేడి నీళ్ళు అవైలబుల్గా లేని వాళ్ళు నార్మల్ వాటర్ని కూడా తీసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత 8 నుండి 10 వరకు జీడిపప్పు పలుకులు, పావు స్పూన్ వరకు గరం మసాలా, 1 స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలానే ఒక రెబ్బ వరకు కరివేపాకు, 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ 80% కుక్ చేసుకున్నాం కదా, మరీ ఎక్కువ టైం పట్టదండి. ఒక్క 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫైనల్గా ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకి గ్రేవీ అనేది ఏ కన్సిస్టెన్సీలో కావాలో అంతవరకు చిక్కగా ఉండేలా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ చికెన్ కర్రీని ఎక్కువగా చేయాలి అనుకుంటే డబల్ are త్రిబుల్గా మసాలాను వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చికెన్ కర్రీ చేస్తే రైస్లోకి, పలావ్లోకి, గారెల్లోకి, దేనిలోకైనా అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా రెసిపీని ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching.